మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలోని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు గాని, వారి కుటుంబాలకు గాని, అనుచరులకు గాని ఏ ఒక్కరికి గాని కళ్యాణలక్ష్మి చెక్కులు అందించలేదు. అలాగే ఆ ఇచ్చినటువంటి కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీలో కూడా దాంట్లో పర్సంటేజ్ మాట్లాడుకొని ఇచ్చిన దుర్మార్గం ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ పాలకులదని, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క లబ్ధిదానికి కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ ఫలాలను అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మారెడ్డి, బుజ్జి వెంకన్న, వినయ్ కుమార్, సునీల్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
పార్టీకి సంబంధించినటువంటి 34 చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా పేదవాళ్ళు, చదువుకున్న మహిళలు, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు, ఎవరైతే పెళ్లి చేసుకున్నటువంటి మహిళలు తల్లిదండ్రులకు పెళ్లి చేయడానికి కొంచెం ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందుల వల్ల తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. వాళ్ళకు ఆర్థిక సాయం చేయాలనే ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయలతో పాటుగా ఒక తులం బంగారం ఇచ్చే బృహత్తరమైన కార్యక్రమానికి మన కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏవైతే ఉందో నిజమైన లబ్ధిదారికి ఇచ్చే విధంగా ఈసారి ప్రణాళిక రూపొందించడం జరిగింది. ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి ఇప్పటికే మేము ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో మొదటి విడతలో భాగంగా మేము మన తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియను చేసి తర్వాత ఈ 5 సంక్షేమ పథకాలను మేము